హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ 64. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆ మాట విన్న హృదయ మనసు ఆనందంతో కేరింతలు కొడుతుంది. రాజ్ని హక్ చేసుకుని, అబ్బా ఎంత గుడ్ న్యూస్ చెప్పావు బావా, ఇప్పుడు నాకెంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. నాకు ఎప్పుడెప్పుడు మీ చెల్లికి దగ్గరవ్వాలా, దాన్ని ఈ ఇంటికి తీసుకురావాలా అని ఉంది అంటూ హ్యాపీగా చెప్తాడు. ఆ రోజు దగ్గరలోనే ఉందిలే పద అంటూ ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. హాల్లో కూర్చుని ఉన్న అశోక్ గారితో మాట్లాడుతూ ఉంటారు. మధ్యలో అన్నపూర్ణ గారు అడ్డుపడి, అన్నీ బాగానే ఉన్నాయిరా, మరి పెళ్ళెప్పుడు చేసుకుంటారు, మాట అయితే ఇచ్చారు గాని మళ్ళీ ఆ సంగతి మర్చిపోయారా ఏంటి అని అడుగుతుంది. వెంటనే ఇద్దరు, అయ్యో అదేం లేదు గ్రాని, తొందరలోనే మీ కోరిక తీర్చే రోజు వస్తుంది అని చెప్తారు. ఆ మాటకి అందరూ సంతోషిస్తారు. తరువాత లతా గారు అందరికీ కాఫీ స్నాక్స్ తీసుకుని వస్తుంది. కాఫీ తాగి స్నాక్స్ తింటూ కొంచెం సేపు సరదాగా మాట్లాడుకుంటారు. తరువాత హృదయ్, అమ్మ చందు ఎక్కడా అని అడుగుతాడు. అది ఇప్పుడే కాఫీ తాగి దాని రూమ్కి వెళ్ళిందిరా అని చెప్తుంది. ఓ ఓకే అంటూ మళ్ళీ మాటల్లో పడతారు. తరువాత రాజ్, ఓకే బాయ్ రా, ఇంక వెళ్తాను, అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది అని అందరికీ బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. నైట్ 9:30. పండు అప్పుడే డిన్నర్ చేసి తన రూమ్కి వెళ్ళి పడుకుని మొబైల్ చూస్తూ ఉంటుంది. అప్పుడే అన్నోన్ పర్సన్ నుండి మెసేజ్ వస్తుంది. అన్నోన్ పర్సన్, హాయ్ అండి, how are you? Pandu ఆ మెసేజ్ చూసి, అబ్బా మళ్ళీ ఇతను మెసేజ్ చేస్తున్నాడే, ఇప్పుడు ఏం మాట్లాడతాడో ఏంటో అనుకుంటూ రిప్లై ఇవ్వాలా వద్దా అనుకుంటూ ఉంటుంది. అవతల పర్సన్, ఏంటండి మెసేజ్ చూసి కూడా రిప్లై లేదు, ఏం నాతో మాట్లాడరా? పండు, అయ్యో అదేం లేదు, ఫ్రెండ్తో మాట్లాడుతున్నా అందుకే. అవతల పర్సన్, ఓ ఓకే, తిన్నారా? పండు, హా తిన్నాను, మీరు? అవతల పర్సన్, తిన్నాను, ఏం చేస్తున్నారు? పండు, ఏం లేదండి, ఫ్రెండ్తో చాటింగ్. అవతల పర్సన్, ఓహ్ అవునా? పండు, అవతల పర్సన్, ఓకే నేను కాల్ చేయనా? పండు, ఎందుకు? అవతల పర్సన్, ఊరికే మీతో మాట్లాడాలి అనిపిస్తుంది ఒకసారి. పండు అప్పటిదాకా నార్మల్గా మాట్లాడిన పండు కోపంగా, చూడండి నాకు మీతో మాట్లాడాలని లేదు, మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడాలి అనుకుంటున్నారో అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లని కాను. మీకు ఇంతకు ముందే చెప్పాను, నాకు మీపై ఏ ఫీలింగ్స్ లేవు రాదు అని. నాకు ఆల్రెడీ లవర్ ఉన్నాడు, అని. అయినా ఎందుకు మీరు ఇలా నాతో టైం వేస్ట్ చేసుకోవడం? మీరు నన్ను వదిలేసి ఇంకో అమ్మాయికి ట్రై చేసుకోవడం మంచిది. అవతల పర్సన్, అది కాదు పండు, ఒకసారి నేను చెప్పేది విను, నా గురించి ఆలోచించు ప్లీజ్. పండు, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నేను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను మొర్రో అంటుంటే నా వెంట పడతావెందుకు? చూడు, ఏదో మంచివాడిలా అనిపిస్తున్నావు కాబట్టి నేను ఇంత కూల్గా చెప్తున్నాను, లేదంటేనా నేనేం చేసేదాన్నో నాకే తెలియదు. ఇంకోసారి నా దగ్గర ఈ టాపిక్ తెచ్చావో నాలో అసలైన పండుని చూస్తావు అని చెప్తుంది. అవతల వ్యక్తి, పండు ఒక్కసారి నాతో మాట్లాడురా, ఆగు కాల్ చేస్తా అంటూ కాల్ చేస్తాడు. పండు కాల్ కట్ చేసి, ఏంట్రా నీకు మంచిగా చెప్తే అర్థం కాదా? మళ్ళీ కాల్ చేసావంటే నీ నెంబర్ బ్లాక్ చేసేస్తా గుర్తుపెట్టుకో అంటూ మొబైల్ ఆఫ్ చేసేసి పడుకుంటుంది. అవతల వ్యక్తి, అబ్బా దీంతో చాలా కష్టం అనుకుంటూ తను కూడా పడుకుంటాడు. Next day morning 8:30 Raj సిరిని పిక్ చేసుకుని పండు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పటికే పండు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళు రావడంతో ఇద్దరికీ హాయ్ చెప్పి విష్ చేసి లోపలికి తీసుకెళ్తుంది. సిరి చుట్టూ చూస్తూ, పండు నా డార్లింగ్ ఎక్కడా అంటుంది. కిచెన్లో నువ్వు వస్తున్నావని నీకోసం స్పెషల్గా ఏవేవో చేస్తుంది అని చెప్తుంది. నా డార్లింగ్ బంగారం అనుకుంటూ, అత్త నేను వచ్చేసా అంటూ చిన్న పిల్లలా గెంతుతూ కిచెన్లో ఉన్న సీత దగ్గరికి వెళ్ళి ఆమెని హక్ చేసుకుంటుంది. సిరి సీతగారిని అత్త అని పిలవడంతో రాజ్కి అలా ఎందుకు పిలుస్తుందో అర్థం కాక అలా ఆమె వైపే చూస్తుంటాడు. రాజ్ డౌట్ అర్థమైన పండు రాజ్ని సోఫాలో కూర్చోపెట్టి, అది అన్నయ్య ఎందుకో తెలియదు, నాకు పరిచయమైన కొద్ది రోజులకి నా బలవంతం మీద ఒకసారి ఇంటికి వచ్చింది. మొహమాట పడుతూ ఇంటికి వచ్చిన సిరి అమ్మ తనపై చూపించిన ప్రేమకి త్వరలోనే అమ్మతో బాగా కలిసిపోయింది. అమ్మను చూస్తే తనకి వాళ్ళ అత్త గుర్తొచ్చిందంట. వాళ్ళ మేనత్త తనని చాలా ప్రేమగా చూసుకునేదంట. అది చిన్నతనంలోనే ఆమె దూరమైపోయిందంట. అందుకే అప్పటి నుంచి అమ్మని అత్త అని పిలుస్తుంది. అమ్మలోనే తన అత్తని చూసుకుంటూ మురిసిపోతుంది అని చెప్తుంది. ఓహ్ అవునా, గుడ్ అనుకుంటాడు రాజ్. సీత సిరిని హక్ చేసుకుని ప్రేమగా నుదుటిపై ముద్దు పెట్టి, ఎన్ని రోజులైందే నిన్ను చూసి, ఇప్పటికి గుర్తొచ్చిందా నీకు ఈ అత్త అంటూ అలకగా అటు తిరుగుతుంది. అబ్బా ఎంత ముద్దొస్తున్నావత్త ఈ యాంగిల్లో అంటూ సీతగారి బుగ్గుపై ముద్దు పెడుతుంది సిరి. చాలే నన్ను ఐస్ చేసింది. ఇంతకీ మా అబ్బాయిని తీసుకొచ్చావా లేదా అంటుంది. నా డార్లింగ్ అడగడం నేను తీసుకురాకపోవడం కూడానా? వచ్చాడు, హాల్లో పండుతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను చూద్దామని ఇలా వచ్చేశా అంటుంది సిరి. సరే ముందు ఈ కాఫీ తీసుకుని పద, మా అబ్బాయిని చూడాలి అంటూ కాఫీ ట్రే తీసుకుని హాల్లోకి వస్తారు ఇద్దరు. అప్పుడే రవిచంద్ర గారు తన రూమ్ నుండి అక్కడికి వస్తారు. సిరి రవిచంద్ర గారిని పలకరిస్తుంది హాయ్ అంకుల్ అని. హాయ్ సిరి, బాగున్నావా అని ప్రేమగా పలకరించి, ఏంటి తల్లి ఊరికి వచ్చిన ఇన్ని రోజులకి ఇప్పటికి గుర్తొచ్చిందా మన ఇల్లు అంటారు. అదేం లేదంకుల్, ఇక్కడికి రావడం వర్క్ బిజీ అయిపోయి రాలేకపోయాను అని చెప్తుంది. అప్పుడే పక్కకి చూసిన ఆయన అక్కడ ఉన్న రాజ్ని ఎవరు అన్నట్టు చూసి పండుకి సైగ చేస్తారు. అప్పుడు పండు సిరిని ఏడిపించాలని, నాన్న ఈ అబ్బాయి ఎవరు అనుకుంటున్నావు అంటూ ఆగి, అది నేను చెప్పడం కంటే నీ ముందు ఉండే అమ్మాయి చెప్తే బాగుంటుంది అంటుంది. రవి గారు సిరిని చూస్తూ ఆ అబ్బాయి ఎవరు తల్లి అంటాడు. ఇంక తప్పక సిరి రాజ్ని తను ప్రేమించిన వాడిగా పరిచయం చేస్తుంది. రవి గారు షాకింగ్గా ఏంట్రా నువ్వు చెప్పేది అంటుంటే పండు అందుకుని, అవును నాన్న ఈ అబ్బాయి సిరి లవర్ అని వాళ్ళ లవ్ మ్యాటర్ మొత్తం చెప్తుంది. చూసావా నాన్న, నువ్వు అమాయకురాలు అనే మీ బంగారం ఎంత పెద్దది అయిపోయిందో, హస్బెండ్ని కూడా తానే వెతుక్కునే అంతగా అంటూ సిరిని ఆట పట్టిస్తుంది పండు. నిజమేరా, మా సిరి చాలా పెద్దది అయిపోయింది అంటాడు రవిచంద్ర. అంకుల్ మీరు కూడానా అంటూ బొంగమూతి పెట్టుకుంటుంది సిరి. ఎస్ అంటూ హైపై ఇచ్చుకుంటారు ఇద్దరు. అప్పుడు సీతగారు వచ్చి, ఏంటి తండ్రి కూతుర్లు ఇద్దరూ కలిసి నా బంగారాన్ని ఆట పట్టిస్తున్నారు అంటుంది. అబ్బా నాన్న వచ్చేసింది సీతమ్మ, దీన్ని ఒక్క మాట కూడా అననివ్వదు అంటుంది పండు. హా చూడు అత్త, ఇద్దరూ నన్ను ఎలా ఏడిపిస్తున్నారో అంటుంది సిరి. సరేలే వాళ్ళ సంగతి నేను చూస్తాగాని నాకు పరిచయం చేయవా మా అబ్బాయిని అంటుంది సిరి. అంతలో రాజ్ ముందుకు వచ్చి, నమస్కారమమ్మా, నా పేరు రాజీవ్ వర్మ, అందరూ నన్ను రాజ్ అని పిలుస్తారు అంటూ తనను తను పరిచయం చేసుకుని తను ఎక్కడ వర్క్ చేసేది అన్నీ చెప్తాడు. వాళ్ళ పేరెంట్స్ గురించి చెప్పడు. తరువాత సిరి రాజ్ ఇద్దరూ కలిసి సీతా రవిచంద్ర గార్ల ఆశీర్వాదం తీసుకుంటారు.
సీతగారు రాజ్ తనని అమ్మ అని పిలవడంతో కళ్ళ నిండా నీళ్లతో శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవిస్తారు. రవి గారు ఆమెను గమనించి ఆమె చేతిని పట్టుకుని కళ్ళతోనే ఏదో చెప్తాడు. ఆమె నార్మల్ అయ్యి రా బాబు కూర్చో అంటూ అందరికీ కాఫీలు ఇచ్చి టిఫిన్ టేబుల్పై సర్దుతుంది. వాళ్ళు కొద్దిసేపు మాట్లాడిన తరువాత అందరినీ టిఫిన్ చేయడానికి పిలుస్తుంది. అందరూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఈరోజు స్పెషల్ ఏంటి అని అడుగుతుంది సిరి. బంగారం, నీకు ఇష్టమైన పూరి ఆలు కుర్మా చేశారా? అబ్బా thanks darling, నా ఫేవరెట్ చేసావు, నువ్వు సూపర్, నేను ఫుల్గా కుమ్మేస్తా ఈరోజు అని చెప్తుంది సిరి ఫుల్ ఎగ్జైట్ అవుతూ. కానీ అంటూ సిరికి వడ్డిస్తుంది సీత ప్రేమగా. రాజ్ వాళ్ళ బాండింగ్ చూసి ఆనందిస్తాడు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.